కోవూరు నియోజకవర్గ మహిళలు చాలా చైతన్యవంతులు, అది నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. వాళ్ళందరితో కలిసి కోవూరు నియోజకవర్గాన్ని ఇంకెంత ముందుకు తీసుకెళ్ళాలి, వివాదరహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం ఏ విధంగా అయితే మేము అందిస్తామని చెప్పామో, ఎంతోమంది మహిళా మనులు ఇక్కడ సర్పంచ్లు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, అలాగే చైర్పర్సను, కార్పొరేటర్సు అందరూ మహిళలు ఉన్నారు. అందరము కలిసి కూడా కోవూరు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తాం. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా ఇంతమంది మహిళలున్న మాకు ఇంకా చాలామంది మహిళా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు అందరూ రావడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆహ్వానించబోతున్నాం తొందరలో.
మేడం మీరు మేడం మేడం ఇంకొక మాట, మీరు ఫస్ట్ స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి కోవూరు ఎమ్మెల్యే, మీ ఫీలింగ్స్ మేడం?
నిజంగా మొట్టమొదట నన్ను నమ్మి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోవూరు ప్రజల అండదండలతో వాళ్ళ ఆడబడుచుని అని నేను చెప్పాను. ఈ రోజు కూడా నేను వాళ్ళ ఆడబడుచునే, వాళ్ళ బిడ్డగా వాళ్ళ ఆడబడుచుగా నన్ను కోవూరు ప్రజలు ఎంతో ఆదరించారు. వాళ్ళకి, కోవూరు ప్రజలకి, ఒక రైతులకైతేనేమి, మహిళలకై మహిళలకైతేనేమి, నిరుద్యోగ యువతకైతేనేమి, ఎవరికి ఎక్కడ అవసరమో నేనేదైతే చెప్పానో ఎలక్షన్ ముందు, నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని అని, ఈ రోజుకి కూడా అదే మాట మీద కట్టుబడి కోవూరు నియోజకవర్గానికి నేను ఒక సేవకురాలుగా పనిచేస్తానని చెప్పి ఈ ఉమెన్స్ డే తరఫున వాళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను.